Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. AP TET 2024 Biology paper 2A సిలబస్లో భాగంగా సజీవ ప్రపంచము లివింగ్ వరల్డ్ పార్ట్ 12 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
పశుసంవర్ధనం. పశుసంవర్ధనం అనేది శాస్త్రీయమైన పశుగణ ప్రజననం. దీనిలో పోషణ, ప్రజననం, వ్యాధి నియంత్రణ వంటి వివిధ అంశాలు ఉంటాయి. జంతు ఆధారిత వ్యవసాయంలో పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకం ఉంటాయి. జనాభా పెరుగుతున్న కొద్దీ జీవన ప్రమాణాలు పెరిగి పాలు, గుడ్లు, మాంసానికి కూడా గిరాకీ పెరుగుతుంది. కాబట్టి పశుగణ అభివృద్ధి కూడా మెరుగుపడాలి. అసలు పశు సంవర్ధనం అంటే ఏంటి? శాస్త్రీయమైన పశుగణ ప్రజననం. శాస్త్రీయంగా పశువుల్ని పెంచడాన్నే పశు సంవర్ధనం అంటారు. దీనిలో పోషణ, ప్రజననం, వ్యాధి నియంత్రణ వంటి వివిధ అంశాలు ఉంటాయి. జంతు ఆధారిత వ్యవసాయంలో పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకం ఉంటాయి. జంతు ఆధారిత వ్యవసాయంలో ఏముంటాయి? పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, చేపల పెంపకం ఉంటాయి. జనాభా పెరుగుతున్న కొద్దీ జీవన ప్రమాణాలు పెరిగి పాలు, గుడ్లు, మాంసానికి కూడా గిరాకీ పెరుగుతుంది. ఈ జనాభా పెరుగుతున్న కొద్దీ జీవన ప్రమాణాలు అనేవి పెరిగి ఈ గుడ్లకు, మాంసానికి, పాలకి గిరాకీ అనేది పెరుగుతుంది, డిమాండ్ అనేది పెరుగుతుంది అనమాట. కాబట్టి పశుగణ అభివృద్ధి కూడా మెరుగుపడాలి. నెక్స్ట్ పశువుల పెంపకం. పశువుల పెంపకం రెండు ప్రయోజనాల కోసం జరుగుతుంది. పశువుల పెంపకం ఎందుకు రెండు ప్రయోజనాల కోసం జరుగుతుంది? ఆ రెండు ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పాలను ఉత్పత్తి చేసే ఆడ పశువులను పాడి పశువులు అంటారు, అంటే పాల ఉత్పత్తి కోసం. అదేవిధంగా వ్యవసాయ పనులకు ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. పాలను ఉత్పత్తి చేసే ఆడ పశువులను పాడి పశువులు అంటారు. పాలను ఉత్పత్తి చేసే ఆడ పశువులను పాడి పశువులు అంటారు. వ్యవసాయ పనులకు ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. అన్యదేశ లేదా విదేశీ జాతులు ఎక్కువ కాలం పాలిచ్చే పశువుల కోసం ఎంపిక చేయబడ్డాయి. ఈ విదేశీ జాతులేంటి? ఎక్కువ కాలం పాలిచ్చే పశువుల కోసం ఎంపిక చేయబడ్డ జాతులేంటి? అన్యదేశ జాతులు లేదా విదేశీ జాతులు. వీటికి ఉదాహరణ ఏంటి? Jersey, brown Swiss. Next, స్థానిక జాతులు వ్యాధులకు అద్భుతమైన నిరోధకతను చూపుతాయి. స్థానిక జాతులు వ్యాధులకు అద్భుతమైన నిరోధకతను చూపుతాయి. కావలసిన రెండు లక్షణాలతో జంతువులను పొందడానికి రెండింటిని పరప్రజననం చేయవచ్చు. కావలసిన రెండు లక్షణాలతో జంతువులను పొందడానికి రెండింటిని ఏం చేయాలి? పరప్రజననం చేయవచ్చు. అంటే స్థానిక జాతుల్ని అదేవిధంగా అన్యదేశ జాతుల్ని కలిపి పరప్రజననం చేయవచ్చు. ఆవులు, గేదెలను సరిగ్గా శుభ్రపరచడం, వాటిని పరిశుభ్రమైన నివాస ప్రదేశం ఏర్పాటు చేయడం మానవీయ వ్యవసాయానికి, జంతువుల ఆరోగ్యానికి మరియు స్వచ్ఛమైన పాల ఉత్పత్తికి కూడా అవసరం. ఆవులు, గేదెలను శుభ్రంగా శుభ్రపరచడం, అదేవిధంగా వాటిని పరిశుభ్రమైన నివాస ప్రదేశం ఏర్పాటు చేయడం మానవీయ వ్యవసాయానికి, జంతువుల ఆరోగ్యానికి మరియు స్వచ్ఛమైన పాల ఉత్పత్తికి కూడా అవసరం.
పాడి జంతువులు ఆహార అవసరాలు రెండు రకాలు. ఫస్ట్ ఏంటి? నిర్వహణ అవసరం. ఇది జంతువు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన ఆహారము. నిర్వహణ అవసరము ఇదేంటి? ఇది జంతువు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన ఆహారం. నెక్స్ట్ పాల ఉత్పత్తికి కావలసిన ఆహారం. ఇది పశువులు పాలు ఇచ్చే కాలంలో పాల ఉత్పత్తికి అందించే ఆహారము. నిర్వహణ అవసరం ఏంటి? జంతువు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఇచ్చే ఆహారం అవసరం అన్నమాట. రెండవది ఏంటి? పాల ఉత్పత్తికి కావాల్సిన ఆహారం ఏంటి? పశువులు పాలు ఇచ్చే కాలంలో వాటికి పెట్టే ఆహారం అన్నమాట. పాల ఉత్పత్తికి అందించే ఆహారాన్ని ఇలా రెండు ఆహారం అవసరాలు రెండు రకాలుగా, నిర్వహణ అవసరము, అదేవిధంగా పాల ఉత్పత్తికి కావాల్సిన ఆహారము కింద రెండు రకాలుగా విభజించారనమాట. పశువులు అనేక వ్యాధుల బారిన పడతాయి. వ్యాధులు మరణాన్ని కలిగించడమే కాకుండా పాల ఉత్పత్తిని తగ్గిస్తాయి. పశువులలో బాహ్య పరాన్నజీవులు చర్మంపై నివసిస్తాయి. ప్రధానంగా చర్మ వ్యాధులు కలుగజేస్తాయి. పురుగులు వంటి అంతర్గత పరాన్నజీవులు జీర్ణాశయం మరియు ప్రేవులను ప్రభావితం చేస్తాయి. అయితే ఫ్లూక్స్ అనేవి కాలేయాన్ని దెబ్బతీస్తాయి. పశువులలో వచ్చే ఈ ఫ్లూక్స్ అనేవి ఏంటి? కాలేయాన్ని దెబ్బతీస్తాయి. బ్యాక్టీరియా వైరస్ల వలన అంటువ్యాధులు కూడా కలుగుతాయి. బ్యాక్టీరియా వైరస్ల వలన అంటువ్యాధులు కూడా కలుగుతాయి. నెక్స్ట్ పశువులకు అన్ని పోషకాలను తగిన నిష్పత్తిలో ఉన్న సమీకృత ఆహార పదార్థాలు అవసరం. పోషకాహార పదార్థాలతో పాటు సూక్ష్మ పోషకాలను కలిగి ఉన్న ప్రత్యేకమైన దానా పాడి పశువుల ఆరోగ్యము మరియు పాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. వైరస్, బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధులకు వ్యతిరేకంగా వ్యవసాయ జంతువులకు టీకాలు ఇవ్వబడతాయి. వైరస్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులకు వ్యతిరేకంగా వ్యవసాయ జంతువులకు టీకాలు అనేవి ఇవ్వబడతాయి. పోషకాహార పదార్థాలతో పాటు సూక్ష్మ పోషకాలను కలిగి ఉన్న ప్రత్యేకమైన దానా పాడి పశువుల ఆరోగ్యము మరియు పాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. అదేవిధంగా పశువులకి అన్ని పోషకాలకి తగిన నిష్పత్తిలో ఉన్న సమీకృత ఆహార పదార్థాలు కావాలి. పశువులకు కూడా అన్ని పోషకాలు తగిన నిష్పత్తిలో ఉన్న సమీకృత ఆహార పదార్థాలు కావాలి. నెక్స్ట్ కోళ్ల పెంపకం. గుడ్ల ఉత్పత్తి మరియు కోడి మాంసం కొరకు దేశీయ కోళ్లను పెంచడం కోసం కోళ్ల పెంపకం చేపట్టబడింది. కోళ్ల పెంపకం దేనికి? గుడ్ల ఉత్పత్తి మరియు కోడి మాంసం కొరకు. ఈ దేశీయ కోళ్లను పెంచడం కోసం ఈ కోళ్ల పెంపకం అనేది చేపట్టబడింది. గుడ్ల కోసం లేయర్లను, మాంసం కోసం బ్రాయిలర్లను ఉత్పత్తి చేయడానికి మెరుగైన పౌల్ట్రీ జాతులు అభివృద్ధి చేయబడ్డాయి. గుడ్ల కోసం ఏంటి? గుడ్ల కోసం పెంచే కోళ్ళను ఏమంటారు? లేయర్లు అంటారు. మాంసం కోసం పెంచే వాటిని బ్రాయిలర్లు అంటారు. ఇవి ఉత్పత్తి చేయడానికి మెరుగైన పౌల్ట్రీ జాతులు అభివృద్ధి చేయబడ్డాయి. కొత్త రకాలను అభివృద్ధి చేయడానికి ఈ క్రింది కావాల్సిన లక్షణాల కోసం భారతీయ స్వదేశీ ఉదాహరణకి అసీల్. స్వదేశీ కోడి ఏంటి? అసీల్ అనమాట. విదేశీ అన్యదేశ కోడికి ఉదాహరణ ఏంటి? లెగ్హార్న్ జాతుల మధ్య పరప్రజనన కార్యక్రమాలపై దృష్టి సారించారు. ఎక్కువ కాలంలో నాణ్యమైన కోడిపిల్లలు, వాణిజ్యపరమైన కోడిపిల్లల ఉత్పత్తి కోసం మరుగుజ్జు బాయిలర్ తల్లి, వేసవి అనుకూలన సామర్థ్యము, అధిక ఉష్ణోగ్రతను తట్టుకోవడం, కనిష్ట నిర్వహణ అవసరాలు, వ్యవసాయ ఉపోత్పత్తుల నుంచి తయారు చేయబడిన మరింత పీచుతో కూడిన చౌక ఆహారాన్ని ఉపయోగించుకునే సామర్థ్యంతో గుడ్లు పెట్టే పక్షి పరిమాణంలో తగ్గింపు. ఇక్కడ ఏంటి మనకి ఎక్కువ సంఖ్యలో నాణ్యమైన కోడిపిల్లలను ఉత్పత్తి చేయాలి. వాణిజ్యపరంగా కోడిపిల్లల ఉత్పత్తి కోసం మరుగుజ్జు బాయిలర్ తల్లి, వేసవి అనుకూలన సామర్థ్యము మరియు అధిక ఉష్ణోగ్రతను తట్టుకోగలగాలి, కనిష్ట నిర్వహణ అవసరాలు ఉండాలి. వ్యవసాయ ఉపోత్పత్తుల నుంచి తయారు చేయబడిన మరింత పీచుతో కూడిన చౌక ఆహారాన్ని ఉపయోగించుకునే సామర్థ్యంతో గుడ్లు పెట్టే పక్షి పరిమాణంలో తగ్గింపు. గుడ్లు మరియు బాయిలర్ ఉత్పత్తి మంచి పెరుగుదల రేటు, మేతను సమర్థవంతంగా తీసుకోవడం కోసం బాయిలర్ కోళ్లను విటమిన్లు అధికంగా ఉన్న అనుబంధ ఆహారాన్ని ఇస్తారు. మంచి పెరుగుదల రేటు, మేతను సమర్థవంతంగా తీసుకోవడం కోసం బాయిలర్ కోళ్లకు విటమిన్లు అధికంగా ఉన్న అనుబంధ ఆహారాన్ని ఇస్తారు. నెక్స్ట్ బాయిలర్కు ఇచ్చే రోజువారీ ఆహారము ఎక్కువ ప్రోటీన్లతో తగినంత కొవ్వుతో కూడి ఉంటుంది. పౌల్ట్రీ ఆహారంలో విటమిన్ ఏ, విటమిన్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచబడతాయి. పౌల్ట్రీ ఆహారంలో విటమిన్ ఏ, విటమిన్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచబడతాయి. పౌల్ట్రీ ఆహారంలో విటమిన్ ఏ, విటమిన్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచబడతాయి. వైరస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, పరాన్నజీవులు అలాగే పోషకాహార లోపాల వల్ల కలిగే అనేక వ్యాధులతో పౌల్ట్రీ పక్షులు బాధపడుతూ ఉంటాయి. సరి అయిన టీకాలు వేయడం వల్ల అంటువ్యాధులు ప్రబలకుండా నిరోధించవచ్చు. వ్యాధి వ్యాప్తి సమయంలో పెంపుడు కోళ్ళ నష్టాన్ని తగ్గించవచ్చు. అంటే టీకాలు వేయాలన్నమాట కోళ్ళకు కూడా. నెక్స్ట్ చేపల ఉత్పత్తి. చేపల వల్ల మాంసకృత్తులు చౌకగా లభిస్తాయి. చేపల ఉత్పత్తిలో వాజాలు గల నిజమైన చేపలు, అలాగే రొయ్యలు మరియు మొలస్కన్ వంటి కర్పరహిత చేపలు ఉంటాయి. చేపల ఉత్పత్తుల్లో ఏమేమి వస్తాయి? వాజాలు గల నిజమైన చేపలు, అలాగే రొయ్యలు మరియు మొలస్కన్ వంటి కర్పరహిత జీవులు ఉంటాయి. చేపల్ని పొందడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సహజ వనరుల నుంచి, దీనిని చేపలు పట్టడం అంటారు. మరొక మార్గం చేపల పెంపకం. చేపల పెంపకాన్ని మత్స్య సంవర్ధనం అంటారు. చేపల పెంపకాన్ని మత్స్య సంవర్ధనం అంటారు. సముద్ర మంచినీటి పర్యావరణ వ్యవస్థలలో చేపలను పట్టుకోవడం, సంవర్ధనం చేయడం ద్వారా చేపల ఉత్పత్తి జరుగుతుంది. సముద్ర మంచినీటి పర్యావరణ వ్యవస్థలలో చేపల్ని పట్టుకోవడం, సంవర్ధనం చేయడం ద్వారా చేపల ఉత్పత్తి జరుగుతుంది. సముద్ర మత్స్య పరిశ్రమ.
ఇక్కడ చూసినట్లయితే మంచినీటి రొయ్య మ్యాక్రోబ్రాకియం రోజెన్బర్గి, దీని పేరు మ్యాక్రోబ్రాకియం రోజెన్బర్గి. సముద్రపు నీరు రొయ్య ఏంటి? పీనియన్ మోనోడాన్. పీనియన్ మోనోడాన్. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరులలో 7500 కిలోమీటర్ల తీర ప్రాంతము మరియు దాని వెనుక లోతైన సముద్రాలు ఉన్నాయి. భారతదేశం యొక్క సముద్ర మత్స్య పరిశ్రమల వనరులలో 7500 కిలోమీటర్ల తీర ప్రాంతము మరియు దాని వెనుక లోతైన సముద్రాలు ఉన్నాయి. ఉపగ్రహాలు, ఎకో సౌండర్లను ఉపయోగించి బహిరంగ సముద్రంలో చేపల పెద్ద సముదాయాన్ని గుర్తించడం ద్వారా అధిక మొత్తంలో దిగుబడి పెరుగుతుంది. ఉపగ్రహాలు, ఎకో సౌండర్లను ఉపయోగించి బహిరంగ సముద్రంలో చేపలు పెద్ద సముదాయాన్ని గుర్తించడం ద్వారా, చేపల యొక్క పెద్ద సముదాయాన్ని గుర్తించడం ద్వారా అధిక మొత్తంలో దిగుబడి పెరుగుతుంది. అధిక ఆర్థిక ప్రాముఖ్యత గల కొన్ని సముద్ర చేపలను కూడా సముద్రపు నీటిలో పెంచుతారు. ముల్లెట్లు, బేట్కి, పెర్ల్, స్పాట్స్, రొయ్యలు, మస్సెల్స్, ఆల్చిప్పలు మరియు సీవీడ్. ముత్యాల కోసం ఆల్చిప్పలు కూడా సముద్రాల్లో పెంచుతారు. వీటి వలన ఆర్థికంగా మత్స్యకారులు లాభపడతారు. సముద్ర చేపల నిల్వలు మరింత క్షీణించడం వలన ఎక్కువ చేపల కోసం ఉన్న డిమాండ్ సముద్ర మత్స్య సంవర్ధనం ద్వారానే తీర్చవచ్చు. భూప్రాంత మత్స్య పరిశ్రమ కాలువలు, కొలనులు, చెరువులు, నదులు, రిజర్వాయర్లు, మంచినీటి వనరులను ఏమంటాము? భూప్రాంత మత్స్య పరిశ్రమ అంటాం. సముద్రపు నీరు మరియు మంచినీరు కలిసి ఉండే ఉప్పు నీటి వనరులు, నదీముఖ ప్రాంతాలు, మడుగులు వంటివి కూడా ముఖ్యమైన చేపలకి ఆవాసాలు. సముద్రపు నీరు మరియు మంచినీరు కలిసి ఉండే ఉప్పు నీటి వనరులు, నదీముఖ ప్రాంతాలు, మడుగులు వంటివి కూడా ముఖ్యమైన చేపల ఆవాసాలు. నెక్స్ట్, చేపల పెంపకం కొన్నిసార్లు వరి పంటతో కలిసి చేపట్టబడుతుంది. మిశ్రమ చేపల పెంపకం ద్వారా ఎక్కువ చేపలు పెంపకం చేయవచ్చు. ఇలాంటి పద్ధతులలో స్థానిక, విదేశీ చేప జాతులు రెండింటిని ఉపయోగిస్తారు. ఉపరితలంలో పెంచుకునే చేప ఏంటి? కట్ల అనమాట. మధ్య ప్రాంతంలో రోహు, అడుగు ప్రాంతంలో మృగాన్, కామన్ కార్ప్. ఉపరితలంలో కట్లా చేప, మధ్య ప్రాంతంలో రోహు, అడుగు ప్రాంతంలో మృగాల్, కామన్ కార్ప్. ఆహారాన్ని ఒకదానితో ఒకటి పోటీ పడకుండా తింటాయి. ఫలితంగా చెరువులలో చేపల దిగుబడి బాగా పెరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటి, మనకి చెరువుల్లో కనుక చూసుకున్నట్లయితే ఇలా ఉపరితలము, మధ్య ప్రాంతం, అడుగు భాగము, ఉపరితలంలో కట్ల, మధ్య ప్రాంతంలో రోహు, అడుగు భాగాన మృగాల్, కామన్ కార్ప్, ఇలా పెంచడం వల్ల చేపల్ని ఒకదానితో ఒకటి పోటీ పడకుండా తింటాయి అన్నమాట. ఫలితంగా చెరువుల్లో చేపల దిగుబడి పెరుగుతుంది ఇలాగా మిశ్రమ చేపల పెంపకంలో. మిశ్రమ చేపల పెంపకంలో ఉన్న సమస్య ఏమిటంటే అందులో చేపలన్నీ వర్షాకాలంలోనే గుడ్లు పెడతాయి. వన్య వనరుల నుంచి చేపల విత్తనాలను సేకరించినా కూడా ఇవి ఇతర జాతి చేపల విత్తనాలతో కలిసి ఉంటాయి.
కావున చేపల పెంపకంలో ప్రధాన సమస్య ఏంటి? మంచి నాణ్యత గల విత్తనాలు అందుబాటులో లేకపోవడమే. ఈ సమస్యను అధిగమించడానికి హార్మోన్ల ప్రేరణను ఉపయోగించి చేపల్ని పెంచడానికి మార్గాలు కనుగొనబడ్డాయి. అంటే ఇక్కడ చేపల విత్తనాలు అందుబాటులో లేకుండా ఉంటున్నాయి కాబట్టి ఈ సమస్యను అధిగమించడానికి ఏం చేస్తున్నారు? హార్మోన్ల ప్రేరణ ద్వారా ఉపయోగించి చేపల్ని పెంచడానికి మార్గాలను కనుగొనబడ్డాయి. నెక్స్ట్, తేనెను విస్తృతంగా వినియోగిస్తున్నందున తేనెటీగల పెంపకం వ్యవసాయ పరిశ్రమగా మారింది. తేనెతో పాటు తేనె తుట్టెలోని మైనం కూడా వివిధ రకాలైన మందుల తయారీకి ఉపయోగపడుతుంది. వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి ఎపిస్ సెరీనా ఇండికా, సాధారణంగా దీన్ని ఇండియన్ బీ అంటారు. వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తి చేసే తేనెటీగల జాతి ఏంటి? ఎపిస్ సెరీనా ఇండికా. ఇండియాలో అనమాట ఇది. ఇండియాలో వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి ఎపిస్ సెరీనా ఇండికా, దీన్ని ఏమంటారు? ఎపిస్ సెరీనా ఇండికా అనేది వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి ఉపయోగించే తేనెటీగ జాతి అనమాట. ఎపిస్ సెరీనా ఇండికా సాధారణంగా దీనిని ఇండియన్ బీ అంటారు. ఎపిస్ డోర్సెటా, రాక్ బీ మరియు ఎపిస్ ఫ్లోరియా, లిటిల్ బీలను ఉపయోగిస్తారు. ఇటాలియన్ రకానికి చెందిన ఎపిస్ మిల్లిఫెరా తేనెను అధికంగా వాణిజ్యపరంగా తేనెను ఉత్పత్తి చేయడానికి ఈ జాతిని ఉపయోగిస్తారు. ఇదేంటి ఎపిస్ మిల్లిఫెరా? ఇటాలియన్ రకానికి చెందిన తేనెని అధికంగా వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయడానికి ఎపిస్ మిల్లిఫెరా ఇటాలియన్ జాతికి చెందిన తేనెటీగల జాతిని ఉపయోగిస్తారు. ఇటాలియన్ తేనెటీగలకు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉంటుంది. ఇవి తక్కువగా కుడతాయి. ఇవి చాలా ఎక్కువ కాలం వాటి యొక్క తేనె తుట్టులోనే అధికంగా ప్రత్యుత్పత్తి జరుపుతుంటాయి. వాణిజ్యపరంగా తేనెను ఉత్పత్తి చేయడానికి తేనె తుట్టెలు లేక తేనె గూడును ఏర్పాటు చేస్తారు. తేనె యొక్క విలువ లేదా నాణ్యత దాని రుచి, అందుబాటులో ఉండే పచ్చిక బయళ్ళు, పువ్వుల రకాలు, పువ్వులలోని పుప్పొడి రేణువులు, మకరంద సేకరణపై ఆధారపడి ఉంటుంది. తేనె యొక్క విలువ లేదా నాణ్యత దేని మీద? దాని రుచి, అందుబాటులో ఉండే పచ్చిక బయళ్ళు, పువ్వుల రకాలు, అంటే అందుబాటులో ఉండే పచ్చిక బయళ్ళు, దగ్గరలో ఉన్న పువ్వుల రకాలు, పువ్వులలోని పుప్పొడి రేణువులు, మకరంద సేకరణ పైన తేనె యొక్క రుచి అనేది ఆధారపడుతూ ఉంటుంది.